Good morning. ఈరోజు మా ఫుడ్ చూద్దామా? రైస్, ఓకేనా? తర్వాత ఇది ఏంటో తెలుసా? వేసవకాలం కదా, చలవ చేస్తుందని ఆనపకాయ మజ్జిగ పులుసు అండి ఇది, ఓకేనా? ఇది ఆనపకాయ పులుసు. ఓకేనా? ఇదేంటిది? ఆలు ఫ్రై. మా అబ్బాయికి ఎన్ని రకాల కూరలున్నా ఏమీ తినడు మహానుభావుడు, ఓకేనా? ఇది పప్పు, శుద్ధపప్పు నాకు ఇష్టమండి. అసలు ఈ మధ్య చేయించట్లేదు, అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత చేయించలేదు నేను. శుద్ధపప్పు నెయ్యి వేసుకుందంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టిఫిన్ చూద్దామా? ఇది వచ్చేసి సేమియా ఉప్మా అండి ఈరోజు టిఫిన్. టిఫిన్ టిఫిన్. ఎంతమందికి ఇష్టం సేమియా ఉప్మా? మేమైతే పెసరపప్పు వేసుకుంటాం దీంట్లో. పెసరపప్పు కనబడుతుందా? మా అమ్మగారు చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేశారు. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇలా మిరపకాయ మిరపకాయ వేయమంటాను ఆవిడ్ని, ఎందుకంటే స్పైసీగా ఉంటాయి. అది. Bye friends, good morning.